మాట్లాడుతున్నా. ఇది చూసి ఓర్చుకోలేకుండా.
నుంచి ఇప్పుడు కాలేజీలకు కూడా నేను ఆలోచన చేసినాను. టీచర్స్ అంటే ప్రొఫెసర్లు ఎంత బాగా టీచ్ చేసినా, ఎంత వర్త్ కడుపులో ఉన్నా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో ఇంటర్వ్యూ చేస్తారు. మరి వీళ్ళకు చెప్పేకి రాకపోతే my self first ఏమి, what is your name, myself myself my name is Anantharamudu అని చెప్పే కూడా అప్పట్లో students my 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 name name is అట్లా అనేవారు. సో అప్పుడు ఆలోచన చేసిన, ఎందుకు రా వీళ్ళు ఇట్లా ఫెయిల్ అవుతారంటే కనీసం వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే వర్త్, కడుపులో ఉండే వర్త్ బయటకు చెప్పేకి వాళ్ళకి చేత కాలేదు. మనం వాళ్ళు తయారు చేస్తే మరి ఎందుకు ఉద్యోగాలు రావు అని నేను అప్పటికే ఆలోచన చేసినానంటే ఆయన మెచ్చుకొని ఆ అవార్డు ఇచ్చి నన్ను సత్కరించినారు. అలాగనే నాకు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చి నేను సక్సెస్లోకి వచ్చినానో అప్పటి నుంచి నాకు ఇంకా అంబిషన్ పెరిగిపోయింది, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి, దానికి హద్దు లేదు, పద్దు లేదు, ఎక్కడ లేదు. తర్వాత మన లక్ష్మీనారాయణ గారు స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి మన లక్ష్మీనారాయణ సారు ఆలోచన చేసినాడు. జిల్లాలో అన్ని కాలేజీలు చూసినాడు, ఏ కాలేజీ బాగుంది, ఈయన బుద్ధి ఎలాంటిదంటే ఎవరికి ఫేవర్ చేయడు చేయడు ఎవరికి అన్యాయం చేయడు. ఎవరైతే వర్త్ హార్ట్ఫుల్గా వర్క్ చేస్తారో వాళ్ళకు, అంటే మా అనంతలక్ష్మి కళాశాలకు స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ కోట్ల ఖర్చు పెట్టి దాన్ని మాకు ఇచ్చినాడు. మేము దాంతో మా స్టూడెంట్సే కాక పక్కన వేరే college students more than fifty percent of other college స్టూడెంట్స్కి మేము ట్రైనింగ్ ఇచ్చాము. మేము ట్రైనింగ్ ఇచ్చినామంటే నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా ఉద్యోగాలు రావాల్సిందే, వచ్చినాయి కూడా. ఇంకా స్టూడెంట్ ఎప్పుడే కానీ అనంతలక్ష్మి స్టూడెంట్ అంటే సపరేట్గా వాళ్ళకు ఉద్యోగం రావడం ఖాయము. రెండోది వాళ్ళ ఉద్యోగం ఉద్యోగంలోకి పోయిన తర్వాత కూడా వాళ్ళు ఎలాగ ఉద్యోగం చేయాలి అనేది కూడా నేను ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాను. ఎందుకంటే ఒక కంపెనీలోకి జాయిన్ అయితే అనంతలక్ష్మి స్టూడెంటు ఆ కంపెనీ వాడు వాళ్ళ సీఈఓ కావచ్చు, మేనేజర్ కావచ్చు, బా ఎవరినైనా తీసేసుకొని అనంతలక్ష్మి నుంచి వచ్చిన వీళ్ళు ఎవరు తీసేయకూడదు అని వాళ్ళకి మైండ్లో డిసైడ్ కావాలా. ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పేదంటే మీరు వన్ అవర్ ఎక్కువైనా సరే పనిచేసి డెడికేటెడ్గా పనిచేసి మీరు బెస్ట్ బెస్ట్ ఎంప్లాయీ అనిపించుకోవాలా అని చెప్పేసి నేను ట్రైనింగ్ వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను.
ఇదన్నీ గమనించే లక్ష్మణ సారు మాకు బ్యాక్ బోన్గా నిలబడి మాకు మా కాలేజీ డెవలప్మెంట్ కావడానికి చాలా హెల్ప్ చేసినారు. అట్లే మన యూనివర్సిటీ, జేఎన్టీ యూనివర్సిటీ వాళ్ళకు కూడా అందరికీ తెలుసు, ఏ కాలేజీలో స్టూడెంట్స్ తక్కువ ఉన్నా అనంతలక్ష్మిలో ఫుల్గా ఉంటారు స్టూడెంట్స్. మరి ఈ కాలేజీలో అనంతలక్ష్మి కాలేజీలో చదివినారంటే గ్యారెంటీ ఉద్యోగాలు వస్తాయి అనేది యూనివర్సిటీ వాళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈవెన్ జూనియర్ కాలేజీలు ఉన్నారు. జూనియర్ కాలేజీ అయిపోతానే వాళ్ళు వచ్చేసి ఇంకా.
వాళ్ళ కృతజ్ఞతలు చెప్తూ, నన్నే కాకుండా పెద్దలు శ్రీ కన్నయ్య నాయుడు గారు, Advisor Irrigation, Government of Andhra Pradesh. Kannaiah Naidu గురించి మీకు ప్రత్యేకంగా మీకు అందరికీ తెలుసు. వారు రైతులకు తుంగభద్ర డ్యాంలో ఫుల్ లెవెల్లో ఉన్నప్పుడు రిస్క్ తీసుకొని దాన్ని within two days Karnataka government, Andhra government ఇద్దరు కలిసి నిలబడితే చేయలేని కార్యాన్ని విజయవంతంగా చేశారు. తర్వాత కృష్ణా బ్యారేజ్లో కూడా ప్రాబ్లం వస్తే ఆడ చేశారు. వారు అటువంటి వాళ్ళు పిలవాలని ఇప్పుడు కాదు, నేను అది అయిన వెంటనే చెప్పాను. ఎందుకో ఫోన్ చేసి అడిగారు అనంతరాము, మీ కాలేజీకి రియల్ ఎడ్యుకేషన్ కావాలంటే కన్నయ్య నాయుడు లాంటి వాళ్ళు పిలవండి. Not only mechanical engineering, ఆ ఇంజనీరింగ్ను స్కిల్గా కన్వర్ట్ చేసి ప్రజలకు ఉపయోగపడే, సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు ఏ విధంగా చేయాలో ఆయన లాంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది. మీరు నేను నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక కమిషనర్గా, ఒక బ్యూరోక్రాట్గా చెప్తే నేను చెప్పే థియరీయే రియల్గా జరిగేది వాస్తవంగా ఉందంటే వారిని పిలవాలంటే వెంటనే ఫోన్ చేసి వారు కూడా నేను బిజీగా ఉన్నాను, తప్పకుండా వస్తాను మీ కాలేజీకి అని మాట ఇచ్చి వాళ్ళు ఈరోజు ఈ వయసులో కూడా వారు వచ్చారంటే వారు ఎంత అంకితమైన భావంతో పనిచేస్తున్నారు. వారు ఇంజనీర్గా తను చేయడమే కాదు, మిగతా ఇంజనీర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఇప్పుడు యువతకు, యంగ్స్టర్స్ కాలేజీలో కూడా వాళ్ళకు కూడా సందేశం ఇవ్వాలని వచ్చారు. నాకు ఇంకోటి ఏంటంటే ఆయన ఎక్కడో స్టాన్ఫర్డ్ నుంచో లేకపోతే హార్వర్డ్ నుంచో రాలేదు వీడికి. రాయలసీమకు ఆయువు పట్టిన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ కాలేజీలో చదివాడు. నాకు సమకాలికుడు, నేను ఎంఏ చదువుతున్నప్పుడు వారు బీఈ చదివారు. అంటే ఎక్స్పర్టైజ్ అనేది ఎక్కడో ఉండదు. ఒక మనిషి పట్టుదల, కృషి, వీటన్నిటికీ మించి సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశం ఉంటే ఆ విధంగా తయారవుతాం.
వాళ్ళు ఉండేవాళ్ళం. మాకు నేను కరువు చూసింది నైన్టీన్ ఫిఫ్టీ టూ. ఆ కరువులో మన రాయలసీమలో చాలామందికి ఒక్క గ్లాస్ అంబిలి ఒక ఆనియన్ ఇచ్చారు బతికేదానికి. చాలామంది వలసపోయారు. అంతకుముందు మా పేరెంట్స్ చెప్పిన ప్రకారం ముప్పై ఐదు నుంచి కరువుగానే ఉంది, చాలామంది వలసపోయారు. పర్టికులర్లీ అనంతపూర్, కడప, చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి బెంగళూరు కానీ మద్రాసు కానీ ఇళ్ళల్లో పనిచేసేదానికి పోయారు, తిండి తినకుండా, తిండి దొరకకుండా. అప్పుడు మన తుంగభద్ర డ్యామ్ కన్స్ట్రక్షన్ మొదలైనప్పుడు చాలామంది మద్రాసు నుంచి ఇక్కడ కూలీలంతా అక్కడి నుంచి అందరూ మూడు స్టేట్లలో నుంచి పనిచేసి nineteen fifty three February twenty nine తాగేదానికి నీళ్ళు వదిలారు తుంగభద్రలో. ఆ తరువాత కొద్ది కొద్దిగా స్టెబిలైజ్ అవుతా వచ్చాం. మా పేరెంట్స్ విష్ కోసం నేను నా వ్యవసాయం లేకుండా మా బ్రదర్స్ వదిలేసి నేను ఇదొక మిషన్గా తీసుకొని మద్రాసులో మాకు జాబ్స్ లేకపోతే నైన్టీన్ సెవెంటీలో ఫస్ట్ క్లాస్లో.